Hi friends, welcome to Naya Trendz. ఈరోజు మనం స్వాతి ఫ్యాబ్రిక్ స్టోర్స్కి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి Secunderabad Mahankali టెంపుల్ దగ్గర ఉంటుంది. So full address details description బాక్స్లో ఇస్తాను. సో లాస్ట్ వీడియోస్లో మనం కలంకారీ ఫ్యాబ్రిక్స్ చూపించాము, అలాగే సేల్లో పెట్టిన ఫ్యాబ్రిక్స్ కూడా చూపించాము. ఈరోజు వీడియోలో ఏంటంటే టిష్యూలో కొత్త కొత్త డిజైన్స్ అన్నీ వచ్చాయన్నమాట. అవన్నీ మీతో షేర్ చేసుకుంటాము. ఇవే కాకుండా ఇంకా వీళ్ళ దగ్గర చాలా రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. మార్కెట్లో ఏవేవైతే ట్రెండింగ్లో ఉన్నాయో మార్కెట్లో రాని డిజైన్స్ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయన్నమాట. లేసెస్ కావాలంటే లేసెస్ ఉంటాయి, బ్లౌజెస్కి మీకు బ్లౌజెస్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, లెహెంగాస్ ఉంటాయి, అలాగే శారీస్కి కావాల్సిన ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. చాలా రకాల ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయండి. సో ఒకసారి అయితే షాప్కి విజిట్ చేయండి. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Welcome to Swathi fabric stores. ఇవాళ వచ్చేసి మనం టిష్యూస్లో లెహంగా మెటీరియల్ చూద్దాం. అండ్ ఇది వచ్చేసి మనకి టిష్యూ పైన మొత్తం ఆల్ ఓవర్ జరీ వర్క్ వచ్చింది. పైన వచ్చేసి మొత్తం ఇలా, అండ్ కింద వచ్చేసి ఈ స్టైల్లో మనకి బార్డర్ వచ్చింది.
ఓకే.
నారాయణపేట స్టైల్లో బార్డర్ వస్తుంది. మొత్తం జరీ వర్క్తో వస్తుంది.
గ్యాప్ బార్డర్ లాగా ఉంటుంది.
యా, ఫుల్ జరీ వర్క్ వస్తుంది ఆల్ ఓవర్ వచ్చేసి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 500 పర్ మీటర్ ఉంటుంది. దీనికి వచ్చేసి మనం దుపట్టా ఈ స్టైల్లో పెరప్ చేసుకోవచ్చు.
ఓకే. దుపట్టా ప్రైస్ ఎంత?
దుపట్టా ప్రైస్ వచ్చేసి 1150.
1150.
యా, ఫ్యాబ్రిక్ వచ్చేసి 500 పర్ మీటర్ పడుతుంది.
ఫ్యాబ్రిక్ మీటర్ పడుతుంది.
యా,
tissue fabric అండి ఇది. గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చారనమాట. డిజైన్ చాలా బాగుంది. లెహెంగాస్కి వాటికి చాలా బాగుంటుంది అనమాట. దుపట్టాస్ కూడా వీళ్ళ దగ్గర చాలా మోడల్స్ ఉంటాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్తో ఉంటాయి. దీంట్లో కలర్స్.
యా, దీంట్లో మన దగ్గర 5 to 6 colours ఉంటాయి.
సో అన్ని డిజైన్స్లో కలర్స్ అయితే ఉంటాయండి. అన్నీ క్లియర్గా చూపిస్తున్నాం. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వీడియో కాల్ ఆప్షన్ ఉంటుందా?
యా, వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది.
ఓకే.
షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. వరల్డ్ వైడ్ కొరియర్ కూడా చేస్తాం.
ఓకే. సో ఈ కలర్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. బ్యూటిఫుల్ కలర్ ఇలా ఉంటుందన్నమాట. లెహంగా స్టిచ్ చేయించుకున్నాక ఇంకా చాలా బాగుంటుంది. ఇది కూడా దుపట్టా సేమ్ కదా, అదే కదా ఇందాక చూపించు.
యా, దుపట్టా వచ్చేసి ఇది 900.
900. ఓకే.
యా, ఇది వచ్చేసి టిష్యూ ఆర్గెన్జా దుపట్టా వచ్చేసి. దుపట్టాస్లో కూడా వెరైటీస్ ఉంటాయి.
ఓకే. వీడియో కాల్ చేస్తే చూపిస్తారు,
యా, వీడియో కాల్ చేస్తే చూపిస్తాం. లేదా షాప్కి విజిట్ అయితే ఇంకా చాలా కలెక్షన్స్ అయితే చూడొచ్చు.
చూసుకోవచ్చు. దాంట్లో నేను ఇది కూడా వేరే కలర్, లైట్ కలర్ అండి, చూసుకోవచ్చు.
యా, దాంట్లోనే ఇది వచ్చేసి లైట్ కలర్. యా,
ఇందాక డార్క్ కలర్ చూపించాం కదా, ఇది లైట్ కలర్ అనమాట.
ఇప్పుడు అందులోనే ఇది వచ్చేసి నెక్స్ట్ వెరైటీ.
ఓకే.
ఇది వచ్చేసి టిష్యూ పైన పైథానీ బార్డర్.
సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, డిజైన్ మారుతుంది అనమాట.
యా, టిష్యూ పైన Paithani border.
tissue ఫ్యాబ్రిక్లోనే పైతానీ డిజైన్ ఇచ్చారు, చూసుకోవచ్చు కింద బార్డర్లో
యా, కింద వచ్చేసి మొత్తం పైథానీ బార్డర్ వచ్చింది మనకి. ఇలా ఈ స్టైల్స్లో ప్యారెట్స్ వచ్చాయి. అండ్ పైన వచ్చేసి మొత్తం చిన్న చిన్నగా బూటీస్ వచ్చాయి.
బుటీస్ ఇచ్చారు, చాలా బాగుంది.
Yeah, light with డార్క్ దుపట్టా మనం అయితే పెరప్ చేసుకోవచ్చు.
డిఫరెంట్గా ఉందండి ఇది, కొంచెం లేటెస్ట్ design అనమాట.
ఇలా స్టోన్ వర్క్ దుపట్టాస్.
వావ్, చాలా బాగుంది.
దుపట్టా వచ్చేసి 1250.
1250. ఓకే.
ఎస్,
దుపట్టా ఫ్యాబ్రిక్ ఏముంటుంది?
చినాన్ ఇది.
చినాన్.
యా,
ఓకే, చాలా బాగుంది. బార్డర్లో చూసుకోవచ్చు దుపట్టాలో మీరు ఫుల్ స్టోన్ వర్క్ అయితే ఇచ్చారండి.
కలర్స్ ఉంటాయా దీంట్లో కూడా?
కలర్స్ ఉంటాయి ఇందులో కూడా. ఇది కూడా నెక్స్ట్ కలర్, లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి.
చాలా బాగుంది.
అలా
లైట్ వెయిట్ ఉంటుందండి, చాలా లైట్ వెయిట్ ఉందన్నమాట ఫ్యాబ్రిక్ అయితే
లైట్ వెయిట్ ఉంటుంది. సో ఇప్పుడు మనకి వచ్చే ఫెస్టివల్ వచ్చేసి బోనాలు కాబట్టి బోనాలకి అలా చాలా బాగుంటుంది.
ఉంది కాబట్టి లెహెంగాస్కి వాటికి చాలా బాగుంటుంది.
స్టిచ్ చేయించుకోవచ్చు ఇలా మొత్తం సెట్ లాగా.
ఓకే.
లెహంగా అండ్ బ్లౌజ్ సేమ్ తీసుకొని దుపట్టాస్ కాంట్రాస్ట్ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి పింక్ కలర్.
షాప్ టైమింగ్స్ ఏముంటాయి?
షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 to night 9 వరకు ఉంటుంది. యా
ఓకే. దీంట్లోనే కలర్
యా దాంట్లోనే కలర్ ఇది వచ్చేసి. సో దేనికి వాటికి మన దగ్గర సెట్ లాగా దుపట్టాస్ కూడా ఉంటాయి, బ్లౌజెస్ కూడా ఉంటాయి.
దుపట్టాస్ ఉంటాయి, బ్లౌజెస్ కూడా ఉంటాయి కదా?
బ్లౌజ్ మీకు ఇదే సెల్ఫ్ కాకుండా అనదర్ ఆప్షన్ ఉంటే అలా కూడా ఉంటాయి మన దగ్గర వచ్చేసి.
ఓకే. ఓకే.
యా
దీని ప్రైస్ ఎంత చెప్పా ఫ్యాబ్రిక్?
525. ఇలా ఇవన్నీ వచ్చేసి మనకి కలర్స్. ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు.
షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి.
షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. ఇలా
ఓకే.
నెక్స్ట్ పోదేదో ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్.
సో అన్నింట్లో కలర్స్ అయితే ఉంటాయి.
యా సో మీరు లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాస్కి అలా స్టిచ్ చేయించుకోవచ్చు.
ఓకే.
యా ఇవన్నీ వచ్చేసి 525 పర్ మీటర్ ఈ డిజైన్ వచ్చేసి. అండ్ దాంట్లోనే టిష్యూస్లోనే అనదర్ డిజైన్ ఇది వచ్చేసి ఇలా మొత్తం లైట్ వెయిట్ డార్క్ బార్డర్ వచ్చింది, చిన్నగా బూటీస్ వచ్చాయి. కింద వచ్చేసి మొత్తం ఇలా ఆల్ ఓవర్గా జరీ బార్డర్ వస్తుంది, జరీ వర్క్ మొత్తం.
ఓకే.
అండ్ దీనికి వచ్చేసి ఇలా దుపట్టా వచ్చేసి.
దానికి దుపట్టా.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి లెహంగా ప్రైస్ వచ్చి లెహంగా ఫ్యాబ్రిక్ వచ్చేసి 450 మీటర్, దుపట్టా వచ్చేసి 1150.
ఓకే.
యా
దుపట్టా ఏముంటుంది అది?
దుపట్టా వచ్చేసి బనారస్ ఇది. యా
బనారస్ దుపట్టా. ఓకే. ఇది మొత్తం వీవింగ్ అండి, ప్రింట్ కాదు. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, మొత్తం వీవింగ్ ఉంటుందన్నమాట.
వివింగ్ ఇది. సో అందులోనే ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్.
ఓకే.
అన్ని యూనిక్ కలర్స్ వచ్చాయి ఈ డిజైన్లో వచ్చి.
ఇది కూడా టిష్యూయే కదా?
టిష్యూ ఇది కూడా.
టిష్యూలోనే ఇవన్నీ లేటెస్ట్ డిజైన్స్ అండి. ఇంతకుముందు మనం టిష్యూలో చూపించాం కదా, దాంట్లోనే ఇవి వేరే డిజైన్స్ అనమాట.
సో ఇది డార్క్ కలర్ కాబట్టి మీ దగ్గర మీకు షైన్ అనేది ఎలివేట్ అవుతుంది. సో చూడొచ్చు, యూనిక్ కలర్స్ వచ్చాయి ఇందులో వచ్చేసి.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి దీనికి దుపట్టా మనం ఇలా పేరప్ చేసుకోవచ్చు ఇలా.
వావ్,
అండ్ ఈ దుపట్టా ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ ఉంటుంది.
1000 రూపీసా?
యా దుపట్టా ప్రైజెస్ వేరు వేరు ఉంటాయి.
ఫ్యాబ్రిక్ ప్రైస్ ఎంత?
ఫ్యాబ్రిక్ ప్రైస్ వచ్చేసి 450 per metre.
Okay.
Yeah
450 rupees metre పడుతుందండి. నచ్చితే screen shot తీసి వాట్సాప్ చేయొచ్చు.
yeah అండ్ ఇందులో 2 డిజైన్స్ అనేది ఉన్నాయి. ఇందాక మనం చూసే మొత్తం ఫ్లవర్ బార్డర్, అండ్ ఇది వచ్చేసి మొత్తం పికాక్ బార్డర్ వచ్చింది, మీరు చూడొచ్చు.
అవును. ఓకే. ఇందాక ప్యారెట్ డిజైన్ చూసాం కదా మనం ఇలాగా, ఇది వచ్చేసరికి పీకాక్ డిజైన్ అయితే ఇచ్చారు.
యా లైక్ ఇలా పికాక్. అండ్ ఇది వచ్చేసి ఇలా ఫ్లోరల్స్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్.
డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
అండ్ ఇది వచ్చేసి ఎల్లో విత్ బ్లూ. కొన్ని వాటికి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చాయి, కొన్ని వాటికి లైట్ విత్ డార్క్ బార్డర్స్ వచ్చాయి సెల్ఫ్లో.
ఓకే.
షాప్కి విజిట్ చేస్తే చాలా డిజైన్స్ చూసుకోవచ్చండి.
చాలా వెరైటీస్ చూడొచ్చు.
ఇంకా మేము వీడియోలో కొన్నే చూపిస్తున్నాము.
యా,
షాప్కి విజిట్ చేసి చూసుకోవచ్చు మీరు. Secunderabad Mahankali temple దగ్గర ఉంటుందన్నమాట అడ్రస్ వచ్చేసరికి.
ఇది వచ్చేసి next colour light blue with pink.
Wow, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ చూడండి. లెహెంగా స్టిచ్ చేయించుకున్నాక చాలా మంచి లుక్ వస్తుంది అనమాట. పట్టు లెహెంగాస్ ఉంటాయి కదా, అదే లుక్ వస్తుంది సేమ్. దీనికి బనారస్ దుపట్టా అనమాట. సో ఇది కూడా చాలా బాగుంది.
And ఇది వచ్చేసి మనకి next colour yellow with green, unique colour and trending colour ఉంది.
wow, ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి.
ఇది వచ్చేసి గ్రీన్. ఎస్,
సో లైట్ వెయిట్ ఉంటుందన్నమాట. ఇది కూడా చూడొచ్చు, చాలా లైట్ వెయిట్ ఉంటుందన్నమాట.
లైట్ వెయిట్ ఉంటుంది. దీనికి వచ్చేసి 450 ఇది కూడా.
450 ఇది కూడా 450. ఓకే.
అండ్ దుపట్టా వచ్చేసి దీనికి కొంచెం ఇలా గ్రాండ్గా మనం పెరప్ చేసుకున్నాము.
దుపట్టాస్ మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు.
అలా బనారస్
సింపుల్ కావాలంటే సింపుల్ ఉంటాయి, బనారస్ ఉంటాయి, కొంచెం హెవీలో కావాలంటే హెవీలో కూడా ఉంటాయి.
బనారస్ tissue stone work ఎలా కావాలంటే అలా ఉంటాయి.
ఓకే,
ఇలా.
ఇదొక కలర్, ఇది కూడా చాలా బాగుంది.
యా,
పైన మొత్తం చిన్న చిన్న బుటీస్ ఇచ్చారండి. కింద వచ్చేసరికి బార్డర్ అయితే మనకి పెద్ద బార్డర్ ఉంటుంది.
అండ్ ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ ఇలా. సో అందులోనే ఇప్పుడు మనం నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఓకే
అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి సిల్క్ పైన వచ్చింది లెహంగా ఫ్యాబ్రిక్. అండ్ పైన వచ్చేసి కొంచెం ఈ సైజులో పెద్ద సైజులో కొంచెం బూటీస్ వచ్చి పెద్దగా బూటీస్ వచ్చాయి. కింద వచ్చేసి మనకి పైథానీ బార్డర్ వచ్చింది మల్టీ కలర్స్తోని.
ఓకే,
యా, దానికి వచ్చేసి మనం ఈ స్టైల్లో దుపట్టాస్ పేరప్ చేసుకోవచ్చు.
ఇది కూడా బనారసేనా?
Yeah, Banaras, soft Banaras like half పట్టు ఉంటుంది కదా, ఆ క్లాత్లో ఉంటుంది.
ఓకే.
అండ్ ఇలా బార్డర్ వచ్చేసి లైక్ ఈ స్టైల్లో వస్తుంది. ఇలా. అండ్ మధ్యలో మొత్తం వచ్చేసి చిన్నగా బూటీస్ వస్తాయి.
బుటీస్ ఇచ్చారు.
అండ్ టూ సైడ్స్ వచ్చేసి కొంచెం మనకి ఈ స్టైల్లో హ్యూమన్ ప్రింట్ స్టైల్లో బార్డర్ వస్తుంది.
బార్డర్ మనకి హెవీకి ఇచ్చారు.
ఇలా ఈ స్టైల్లో మనకి బార్డర్ వస్తుంది అండ్ టాజిల్స్ వస్తాయి.
ఓకే.
ఈ స్టైల్లో మొత్తం బార్డర్ వస్తుంది.
ప్రైస్ ఎంత దుపట్టాది?
దుపట్టా ప్రైస్ వచ్చేసి 1000, ఫ్యాబ్రిక్ ప్రైస్ వచ్చేసి 450 per metre.
Okay.
Yeah
Colours అన్నింట్లో ఉంటాయి కదా?
యా, కలర్స్ అన్నిట్లో ఉంటాయి.
బనారస్ ఫ్యాబ్రిక్ ఇది.
బనారస్. అండ్ ఇది వచ్చేసి దీనికి వచ్చేసి మనం ఇలా దుపట్టా పేరప్ చేసుకోవచ్చు. అండ్ ఈ దుపట్టా వచ్చేసి మనకి 700 పడుతుంది.
ఓకే.
యా, దుపట్టాస్లో వెరైటీస్ ఉంటాయి. సో ప్రైస్ చేంజెస్ అనేది ఉంటాయి, అన్నీ సేమ్ ప్రైస్ అనుకోకండి.
ఓన్లీ దుపట్టాస్ కావాలనుకున్న ఆర్డర్ చేసుకోవచ్చా?
యా, ఓన్లీ సింగిల్ దుపట్టా కూడా కొరియర్ ఉంటుంది,
ఓకే. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
ఎక్స్ట్రా ఉంటుంది. ఎస్, అండ్ దీనికి వచ్చేసి ఇలా ఎల్లో దుపట్టా మనం అయితే పేరప్ చేసుకున్నాము.
వావ్! చాలా బాగుంది.
యా
కింద బార్డర్‌లో design చూసుకున్నట్లయితే మనకి యెల్లో కలర్ ఇచ్చారు కదా!
భయ్యా ఏక్ కలర్ కా దుపట్టా థా నా అభి.
సో, అందుకని యెల్లో కలర్ దుపట్టాతో మ్యాచ్ చేసామండి.
యా యా
సో, మీకు ఇలా ఏది నచ్చితే అలా మ్యాచ్ చేసుకోవచ్చు.
యా ఎల్లో వద్దు, కొంచెం unique pink yellow కామన్ కలర్ కాబట్టి కొంచెం యూనిక్ కావాలంటే ఈ కలర్లో మనం దుపట్టా కూడా ఇలా పేరప్ చేసుకోవచ్చు.
చాలా కలర్స్, డిజైన్స్ ఉంటాయి. హుహు. ఓకే. హుహు.
సో దుపట్టాస్ అయితే ఆప్షన్స్ చాలా ఉంటాయి.
చాలా ఉంటాయి.
యా సో దీనికి వచ్చేసి మనం ఇలా దుపట్టా వచ్చేసి ఇలా మీటర్ వైజ్లో పేరప్ చేసుకున్నాము.
హుహు. ఇది ఫ్యాబ్రికా?
యా ఫ్యాబ్రిక్ ఇది వచ్చేసి.
దుపట్టాలా కూడా తీసుకోవచ్చు.
యా ఇది వచ్చేసి 600 పర్ మీటర్ ఉంటుంది.
హుహు.
ఇలా
ఓకే. సో, ఇలా ఫ్యాబ్రిక్స్‌లో కూడా మీరు దుపట్టాస్ లాగా తీసుకోవచ్చండి.
తీసుకోవచ్చు.
600 మీటర్ పడుతుందంట.
యా
చాలా బాగుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ మనకి బార్డర్ చూసుకున్నట్లయితే హెవీగా మిర్రర్ వర్క్ అయితే ఇచ్చారనమాట.
యా అందులోనే ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్.
హుహు.
సో మీరు చూస్తున్నారు కదా, కొన్ని లైట్ కలర్స్ ఉన్నాయి, కొన్ని డార్క్ కలర్స్ ఉన్నాయి.
ఓకే.
అలా కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉంటాయి.
హుహు.
ఇలా.